హైదరాబాద్ To అరుణాచలం trains ఎన్ని ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం. హైదరాబాద్ నుంచి రెగ్యులర్ ట్రైన్స్ అయితే ఏం లేవు. ప్రస్తుతానికి మూడు స్పెషల్ ట్రైన్లు ఉన్నాయి. ఈ స్పెషల్ ట్రైన్స్ని ఎప్పుడైనా క్యాన్సిల్ are divert చేయొచ్చు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి Kacheguda Madurai special, train number zero seven one nine one. ఈ ట్రైన్ మనకు కాచిగూడలో ప్రతి సోమవారం రాత్రి ఎనిమిదిన్నరకు స్టార్ట్ అవుతుంది. అరుణాచలం తర్వాత రోజు అంటే మంగళవారం మధ్యాహ్నం ఒకటి నలభైకి వెళ్ళిపోతుంది. ఈ train via Shadnagar, Jadcherla, Mahabubnagar, Wanaparthy road, Gadwal, Kurnool, Dhone, Gooty, Anantapuram, Dharmavaram, Kadiri, Madanapalle road, Pileru, Pakala, Chittoor మీదుగా అరుణాచలం అయితే వెళ్ళిపోతుంది. ఇక సెకండ్ ట్రైన్ వచ్చేసి Hyderabad Kanyakumari special, train number zero seven two three zero. ఈ ట్రైన్ మనకు ప్రతి బుధవారం సాయంత్రం ఐదు ఇరవైకి హైదరాబాద్లో స్టార్ట్ అవుతుంది. అరుణాచలం తర్వాత రోజు అంటే గురువారం మధ్యాహ్నం పన్నెండు నలభైకి వెళ్ళిపోతుంది. ఈ ట్రైన్ వయా సికింద్రాబాదు, చర్లపల్లి, నల్గొండ, మిర్యాలగూడ, నడికూడి, సత్తెనపల్లి, గుంటూరు, తెనాలి, చీరాల, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, తిరుపతి, పాకాల, చిత్తూరు మీదుగా అరుణాచలం వెళ్ళిపోతుంది. ఇక థర్డ్ ట్రైన్ వచ్చేసి Okha Madurai special, train number zero nine five two zero. ఈ ట్రైన్ మనకు కాచిగూడలో ప్రతి బుధవారం మధ్యాహ్నం పన్నెండు పదికి స్టార్ట్ అవుతుంది. అరుణాచలం తర్వాత రోజు అంటే గురువారం ఎర్లీ మార్నింగ్ మూడు నలభైకి వెళ్ళిపోతుంది. ఈ ట్రైన్కి మన తెలుగు స్టేట్స్లో స్టాప్స్ చాలా తక్కువ ఉన్నాయి, ఆరు స్టాప్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇది లాంగ్ నుంచి వస్తుంది కాబట్టి, ఓకా అంటే గుజరాత్లో ఉంటుంది కాబట్టి. ఆ స్టాప్స్ వచ్చేసి నిజామాబాదు, కాచిగూడ, మహబూబ్ నగర్, దోను, గుత్తి, రేణిగుంట అంతే. ఇంకా రిటర్న్లో కూడా ఆల్మోస్ట్ ఇవే ట్రైన్స్ ఉన్నాయి అరుణాచలం నుంచి. వాటి డీటెయిల్స్ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.